హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చి ఆల్రెడీగా మీకు ఇంతవరకే ఒక వెస్టర్న్ ఫేసింగ్ బిల్డింగ్ చేశారనమాట. సో అటువంటిదే ఇంకో బిల్డింగ్ అనమాట. సో ఆ ఓనరు ఈ ఓనరు సేమ్, బిల్డర్ ఒకలే, టాప్ మిస్త్రి కూడా ఒకలే అనమాట. సో ఇక్కడ ఏమైందంటే ఈ వెస్టర్న్ ఫేసింగ్ బిల్డింగ్ వచ్చి వెస్టర్న్ ఫేసింగ్ అయినా కానీ దీనికి కాలువ అనేది తూర్పు వైపు వచ్చిందనమాట. సో ఇలాగా వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ వచ్చి కాలువ తూర్పు వైపు వచ్చినప్పుడు మీకు ఈ సిచ్యువేషన్లో ఈ బిల్డింగ్లో మీకు ఎలా శానిటరీ వర్క్ చేసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో ద్వారా వివరించడం అయితే జరుగుతుంది. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చాలా వివరంగా. సో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. సో అలాగే మనకి ఈ బిల్డింగ్ యొక్క ప్లాన్ కూడా మీకు ఈ వీడియోలో మీకు ఎంటర్ చేయడం అయితే జరిగింది. మన వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వచ్చేసామండి మనం. సో చూడండి, మనకి రోడ్డు మీద నుంచి నేను వీడియో తీస్తాను అనమాట. సో బిల్డింగ్లోకి ఎంటర్ అవుతాను అనమాట. సో ఇది వచ్చి పార్కింగ్ ఏరియా అనమాట. సో మనకి బిల్డింగ్ వచ్చి ఇప్పుడు బెడ్రూమ్లో ఉంది. బెడ్రూమ్ నుంచి హాలు, హాల్ తర్వాత కిచెను, కిచెన్ తర్వాత ఇది చూస్తున్నారు కదా మట్టి కనబడుతుంది, గాడి తీసాం. సో ఇది bathroom అన్నమాట. ఈ bathroom నుంచి మీకు కన్నాలు కనబడుతున్నాయి కదా, రెండు బ్రిడ్జలు కొట్టాం. సో ఒకటి వేస్ట్ వాటర్కి, ఒకటేమో టాయిలెట్ డ్రైన్ పైప్ అనమాట. సో ఇక్కడ అర్జెంటుగా మనం చేయవలసి వచ్చింది. కారణం ఏంటంటే చూసారు కదా, మనకి బిల్డింగ్ గోడ ఆనుకుని రెండు అంగుళాల గ్యాప్లోనే ప్రహరీ గోడ కట్టారన్నమాట. ఆ గోడ కట్టాలి అంటే ఈ ప్రహరీ గోడ కట్టి, ప్రహరీ గోడ కట్టిన తర్వాత ఈ బిల్డింగ్ గోడ కట్టాలన్నమాట. అంటే సిద్ధాంత్ గారు చుట్టువైపులు మనకి ప్రహరీ గోడ ఉంది కాబట్టి కంపల్సరీగా దక్షిణ వైపు కూడా ప్రహరీ అనేది అవసరం అండి. దానివల్ల ఇప్పుడు మనకు శానిటరీ అర్జెంటుగా చేయవలసి వస్తుంది అనమాట. చూడండి, ఈ సందు అనేది మీకు ఇరుకు అనమాట. ఇక్కడైతే మనకి ఇంచుమించుగా ఒక పద్నాలుగు అయితే కనబడుతుంది కానీ సో అలా వెళ్ళే కొద్ది అంటే ఆగ్నేయంలోకి వెళ్ళే కొద్ది కూడా రెండు పైపులు పట్టడం కూడా కష్టం అనమాట. అంత తక్కువ సందు, అది సందు అనేది అంత చిన్నదిగా ఉంది. సో దీంట్లో ఇప్పుడు మనం ఇక్కడ ఈ bathroom సంబంధించిన పైపులు, అలాగే పైన కూడా ఇంకో స్టేర్ ఉందండి, దానికి కూడా మనం ఇక్కడే మనం చేయాలి. సో ఇక్కడైతే మీకు ఫిట్టింగ్ చూపెడుతున్నా. ఈ ఫిట్టింగ్లో మీకు రెండు ఎలబెలు తీసుకెళ్ళి ఆగ్నేయంలో బిల్డింగ్ పిల్లర్ ఉంది కదా, ఆ పిల్లర్ కాడ పెట్టి మీకు చూపెడతాను. అంటే రెండు పైపులు వేయాలి, నాంగ పైపులు. ఆ నాంగ పట్టడం కూడా కష్టం, కానీ దీంట్లో పైపులు లైన్ చేసాం. సో ఎలా లైన్ చేసాం అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను మీకు. చూడండి, రెండు ఎలబెల్ని తీసుకెళ్ళి ఇది ఆగ్నేయముల పిల్లర్ అన్నమాట, బిల్డింగ్ పిల్లరు. సో ఆ పిల్లర్కి పక్కన బిల్డింగ్ ప్రహరీకి మధ్యన ఉన్న గ్యాప్ అనమాట. సో ఆ గ్యాప్లో రెండు కూడా నేను టైట్గా కొంచెం బలవంతంగా తోసాను అనమాట ఆ ఎలబెండ్లని. సో అందుకని అలా పట్టినాయి, అలా పట్టి అలా ఉండిపోయినాయి అనమాట. అవి కొద్దిగా బెండ్ అయినాయి, అందువల్ల పట్టింది, లేకపోతే మామూలు అయితే పడతల్లా.
సో మనం ఇప్పుడు పైప్ వేసాం అనమాట. అది ఎలా వేసాం మీకు అంతా ఈ వీడియో వివరంగా చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో కింద మనకి సందులో ఫస్ట్ మనం ఎప్పుడు కూడా ముందు ఎలా పైప్ లైన్ చేస్తామో లెవెల్ చేసుకొని మట్టి అంతా తీసుకొని ఆ మట్టి లైన్ చేసుకొని వాటర్ పెట్టుకోవాలండి. సో ఇలాంటి సందుల్లో మనం పదళ్ళకి అంగుళం వాటర్ అయితే పెడతాం కదా, సో మనం అయితే ఒక అరగల ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అంటే పదళ్ళకి అంగుళన్నర పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఫ్రీ అయిపోద్ది అనమాట, స్ట్రక్ అవ్వకుండా ఉంటుంది అనమాట వాటర్ ఎక్కువ పడటం వల్ల. సో ఇలా బెడ్ వేసుకున్నప్పుడు కంపల్సరీ పాయలు వేసుకొని ఆ పాయలు లెవెల్కి మనం లైన్ చేసుకోవాలి బెడ్ అనేది కంపల్సరీగా. దాని మీద మనం డ్రైన్ పైప్ నడిపించుకుంటే మనకు వాటర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఆ మెట్లు వేసిన తర్వాత పొడేసి ఫుల్గా నీళ్ళు పట్టేసి మోటార్తో దాని మీద ఏం చేస్తాంటే ఇది అక్కడ దింసా తెచ్చి వేసే అవకాశం కూడా లేదు. అంటే దింసా వచ్చి తొమ్మిది అంగుళాలు ఉంది, ఈ సందు వచ్చి ఎనిమిది అంగుళాలే ఉందన్నమాట. సో దింసా ఆడే అవకాశం కూడా లేదు, అందుకనే రాయి తాడిస్తున్నాం. సో పైపులు అయితే లైన్ చేసాం, చూడండి ఎలా లైన్ చేసాం చూపెడతాను మీకు. సో మనకి ఈ రామ్కో గ్రౌండ్ పైపులు అనమాట ఇవి. సో ఇక్కడ మనకి పైన కూడా bathroom అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి. సో అందుకని మనకి కింద bathroom ఎల్ వేసి ఎల్ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ పిల్ల దగ్గరలో why line చేసామన్నమాట. Why forty five వేస్తే పైకి వెళ్తాం. ఎప్పుడు కూడా ఇలాగ మనకి ఇరుకుల్లో రన్నింగ్ బాగుంటుంది. Why forty five వేసుకుంటే ఏమవుతుందంటే ఫ్లో అనేది బాగుంటుంది అనమాట. దానికోసం ఈ టాయిలెట్ పైప్కి వైఏసి ఫార్టీ ఫైవ్ పెట్టి మనం పిల్లల వారంటే ఇప్పుడు గ్యాస్ పైప్ కూడా పెట్టేస్తాం. సో ఇది మన మేస్ గారు అనమాట. ఈ బిల్డింగ్ మేస్ గారే మనకి. సో ఈ మేస్ గారు అవగాహన ఉండటం వల్లే ఈ పని చేస్తున్నాం. కొంతమంది టాప్ మేస్త్రి ఇలాగా మనకి చెప్పరండి, వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు, మనకు మనకు అనవసరం అవసరం సంగతి అని చేసుకుంటారు. ఓనర్ అయితే లాస్ అయిపోతాడు, అప్పుడు ఇంట్లో వేయాల్సి వస్తుంది డ్రైన్ పైప్ అనేవి. సో ఈయన కొంచెం అవగాహన ఉండటం వల్ల మనకి. సో ఇక మన పైపులు తీస్తాం కదా, పైపులు దాని మీద కంకర తీసుకోవాలన్నమాట. ఆ కంకర వేసుకుంటే ఏమవుతుందంటే వీళ్ళు ప్రహరీ కట్టాలి కదా, మీకు చెప్పారు కదా బిల్డింగ్ గోడ అనుకుని ఒక నింగం గ్యాప్ ప్రహరీ కట్టాలి. సో ఇప్పుడు మా పైపుల మీద ప్రహరీ డైరెక్ట్ కట్టేస్తే ఏమవుతుందంటే పైపులు నొక్కడిపోయే అవకాశం ఉంది. ఏం చేస్తుంటే ఒక రోజు ముందు ఆ పైపుల మీద కాంక్రీట్ వేసేసి ఆ వేసిన తర్వాత ప్రహరీ కట్టుకుంటాం. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి ఈ మన ఎల్ షేప్ తిరిగింది కదా, ఫోర్ ట్రాప్ వేసాం కాబట్టి ఎల్ బెండ్ వేసుకుని పెట్టుకోవచ్చు. అలాగే నాన్ ట్రాప్ పెడతాం అనుకోండి, సో మనం వెజ్జిన దగ్గరలోనే లేకపోతే సగంలోనే ఫార్టీ ఫైవ్ వేసుకొని క్రాస్ చేసుకోవాలన్నమాట. గుర్తుంచుకోండి, నాన్ ట్రాప్ అయితే ఫార్టీ ఫైవ్ వేసుకోవాలి. సో ఎల్ బెండ్ వేసుకున్నారు కాబట్టి ఫ్లో ట్రాప్ ఇచ్చుకోవాలి ఖచ్చితంగా, ఇదైతే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. వాటర్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. సో అలా మెట్లేసి మనం బెడ్ అయితే పెట్టేస్తున్నాం. ఇక్కడ bathroom bathroom షూట్ వచ్చి మనకి షూట్ మెజర్మెంట్ అనమాట. అంటే షూట్ అయినా కావచ్చు, లేదా మనకి మామూలు నార్మల్ కమోడ్ అయినా కావచ్చు, రెండుకి పనికొచ్చేలా పెట్టామన్నమాట. ముందుగా షూట్కే పెట్టాం. సో కమోడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
సో చూసారు కదా, ఇది వచ్చి మనకి సెప్టిక్ ట్యాంక్లోకి వెళ్ళే పైప్ అనమాట ఇది. సో ఇక్కడ మనకి తూర్పు పైపు కాలువ అని చెప్పాను కదా, ఇదే అనమాట తూర్పు పైపు కాలువ వచ్చిందన్నమాట. ఇది రోడ్డు అయితే వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్, కానీ తూర్పు వైపు కాలువ వచ్చిందనమాట. ఒకసారి ఇలాగా జరుగుతూ ఉంటే రేర్ అనమాట. సో ఇటువంటి సిచ్యువేషన్ అప్పుడు ఈ వీడియో వచ్చి మీకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇరుకులో ఏం చేసామంటే మేము రెండు పైపులు పెట్టినప్పుడు మనకి చూసారు కదా, ఎల్బెండ్ అనేది సరిగ్గా పడతల్లా. ఇలాంటి చోట మనం నాంగ్లాలు ఎల్బెండ్ అక్కడ అక్కడే సాకెట్ అంటే పైపు ఎండింగు తలగా సాకెట్ కూడా వచ్చి అక్కడే వచ్చిందనమాట. సో మనం పేపర్లు కాల్చి కొద్దిగా పేపర్లు కాల్చడం వల్ల ఆ పైప్ అనేది కొంచెం ఫ్లెక్సిబుల్ అయ్యి లైట్గా అలాగా వెంటనే వేడి మీదే అలాగ టైట్ చేసి దించేసాం అనమాట. అప్పుడు అలా అడ్జస్ట్ చేసాం. మామూలుగా పైపుల్ని ఆ ప్లేస్లో అంటే పట్టమన్నమాట. అలా రెండు పైపుల్ని పేపర్లతో వేడి చేసి ఒక రెండు అడుగులు అర్ధ డజన్ దాకా వేడి చేసి దాన్ని ఇరికించాం. ఆ ఆగ్నేయ పిల్లర్లో రెండు పైపులు పడేలా ఇరికించాం. లేదంటే పైప్ మీద పైపు ఎక్కుద్ది అనమాట. అప్పుడు ఏమవుద్ది, చాలా డౌన్ అయిపోతాయి. వేస్ట్ వాటర్ కూడా మనం ఇక్కడ చూసారు కదా, నాలుగు పైపు యూజ్ చేసాం. సో ఇలాగ మనకి నాలుగు పైపు వచ్చినప్పుడు ఓన్లీ bathroom పైప్ మాత్రమే మనం రెండున్నర పైపు అయితే పెట్టాము. కానీ బయట మట్టికి టీఏసి రిడ్యూస్ చేసాం. అంటే బయట నాంగలు పైపుకి లైన్కి లోన bathroom పైపు ఒకే లెవెల్లో ఉండాలన్నమాట. ఏముంది, రెడ్యూస్లో స్టెప్ అని ఉంటుంది కదా, ఆ స్టెప్ అనేది కిందకు ఉండాలి. ఆ స్టెప్ కిందకి పెడితే ఏమవుతుందంటే రెండున్నర పైపు అలాగే నాంగల పైపు ఒకే లెవెల్కి వస్తాయి. ఇప్పుడు కూడా అలాగే మనం పైన bathroom ఉన్నప్పుడు ఇలాగ ఇచ్చుకుంటే స్ట్రక్కింగ్ ఉండదు అనమాట. ఫ్యూచర్లో స్ట్రక్ అవ్వవు. అసలు ఇరుకులో పెడుతున్నాం కదా, మనం అలా చేసుకుంటే ఫ్యూచర్లో మనకి ఇబ్బందులు ఉండవు అనమాట. ఫ్రెండ్స్, ఇదైతే గుర్తుంచుకోవాలి.
ఫ్రెండ్స్, ఎక్కడైతే చూస్తున్నారు కదా మీరు, మనం నాంగల్ వై అయితే నిలబెట్టాం కదా, ఆ వై మీద గ్యాస్ పైప్ అనేది ఇచ్చేసాం అనమాట. అంటే వీళ్ళు ప్రహరీ కడతారు, ఆ ప్రహరీలో తర్వాత పైపులు అనేవి రన్ అయిపోతాయి అనమాట. సో మనకి తర్వాత పైపు పెట్టడం కుదరదు.
మీకు వీడియోలో ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి, నేను విత్ ఇన్ అవర్స్లో రిప్లై ఇస్తాను. సో చెప్పాను కదా, ఈ బిల్డింగ్ ప్లాన్ వచ్చి మీకు ఈ వీడియోలో ఎంటర్ చేయడం జరిగింది. అలాగే మన నెక్స్ట్ వీడియో వచ్చి ఒక చోట రెండు నెలలే అయిందన్నమాట గృహప్రవేశం అయ్యి, వాళ్ళకి ఏంటంటే వాటర్ ట్యాంక్ అనేది ఖాళీ అయిపోతుంది. రోజుకు మూడు సార్లు వాళ్ళు వాటర్ ఫిల్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అసలు ఏంటి ఆ సమస్య, ఏంటి, ఎందువల్ల అలా జరుగుతుంది, సో మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే ఈ వీడియోలో చూసి మీరు కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, అలాగే కొంతమంది సబ్స్క్రైబర్లు అన్న ఈ పని గురించి రేట్లు కొంచెం చెప్పండి అన్న అని అడగడం జరిగింది. సో తప్పకుండా మీకు వివరిస్తానండి. సో దానికి కొంచెం టైం పడుతుంది. రాబోయే ఒక మూడు వీడియోల్లో అది కూడా ఉంటుంది అనమాట వీడియో. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.